అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బియ్యం రవ్వతో గుల్ల గుల్లగా కరకరలాడుతూ ఉండే మురుకుల వడియాలు తయారు చేసుకోబోతున్నామండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. గుల్లగుల్లగా చక్కగా క్రిస్పీగా ఈవినింగ్ స్నాక్స్ లాగా తినచ్చు. అలాగే మనం సాంబార్లు పప్పన్నంలో కూడా చక్కగా తినేసేయచ్చు అనమాట. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేయాలి, దీని సింపుల్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఈ మురుకుల వడియాలు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ పావు కేజీ గ్లాసులో పావు గ్లాసు సగ్గు బియ్యాన్ని తీసుకుని, లావు సగ్గు బియ్యాన్ని రెండు మూడు సార్లు కడుక్కుని మళ్ళీ అదే గ్లాసులో పావు వంతు నీళ్ళని పోసుకుని ఒక ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యాన్ని కూడా బాగా కడిగి ఆరబెట్టుకుని ఇలా రవ్వలాగా మనం ఉండ్రాళ్ళకి రవ్వ చేసుకుంటాం కదా, అలాగా ఇప్పుడు పిండి కూడా చేస్తుంటాం కదా, అలా రవ్వలాగా తయారు చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల రవ్వ తీసుకుంటున్నానండి. రెండు గ్లాసుల బియ్యపు రవ్వకి పావు గ్లాసు సగ్గు బియ్యం అయితే సరిపోతాయి. సగ్గు బియ్యాన్ని కూడా కొంచెం వాటర్ పోసుకుని బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని, ఒక గుప్పెడు కరివేపాకుని, కొంచెం కొత్తిమీరని, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్రని, అలాగే రెండు వెల్లుల్లి రెబ్బల్ని. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, నేనైతే వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇవన్నీ కూడా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుని ఒక గ్లాసు బియ్యపు రవ్వకి మూడు గ్లాసులు వాటర్ చొప్పున రెండు గ్లాసులకి ఆరు గ్లాసులు, అలాగే ఇంకో గ్లాస్ ఏమో సగ్గుబియ్యం వేసాం కదా, మొత్తం ఏడు గ్లాసుల వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరిగేటప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టీ స్పూన్ సాల్ట్ వేశాను. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వని మెల్లగా ఆ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మెల్లగా కలుపుతూ పోసుకోవాలన్నమాట. ఇలా రవ్వ కూడా అంతా పోసేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ సగ్గుబియ్యం పేస్ట్ కూడా, అది కూడా వేసేసుకోవాలి. వేసేటప్పుడు కలుపుతూ ఉంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఒకటే ఒక్కదాన్నే ఉన్నాను, అందుకని చెప్పేసి వేసేసిన తర్వాత కలిపాను. ఏం ప్రాబ్లం లేదండి, చక్కగా కలిసిపోతుంది, మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదనమాట. ఇలా ఒక్క రెండు నిమిషాలు మనం కలిపేసరికి మనం వేసిన ఆ saggu biyyam పేస్ట్ అంతా కూడా కలిసిపోతుంది. తర్వాత కూడా మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇలా కలుపుతూ ఉంటే పిండి బాగా ఉడికిపోతుంది. ఎంత బాగా ఉడికితే మన వడియాలు కూడా అంత గుల్లగా వస్తాయి అన్నమాట. మన ఛానల్లో రీసెంట్గా ఎవరైనా సరే ఈజీగా పెట్టేసుకునే విధంగా చిప్స్ లాంటి వడియాలు పెట్టుకున్నాము. అలాగే లాస్ట్ ఇయర్ మనం పువ్వులు లాంటి వడియాలు పెట్టుకున్నాం కదా, అది నియర్లీ వన్ లా వన్ మిలియన్కి వెళ్ళిపోతుందండి. చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలా రకాల వడియాలు పెట్టుకున్నాము. అవన్నీ కూడా ఎవరన్నా మన వీడియోస్ని ఇప్పటివరకు ఫాలో అని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి.
ఇలాగా ఒకసారి మనం పట్టుకుని చూస్తే మెత్తగా అయిపోయినట్టు అనిపిస్తే కనుక అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ పేస్ట్ చేసాం కదా, ఇదంతా కూడా దీనిలో కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కలుపుకోవటం వల్ల ఏంటంటే మనకి వడియాలు తెల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసుకుని బాగా చల్లారనిచ్చి మనకి కారపూస గొట్టాలు ఉంటాయి కదా మనం చక్రాలు చేసుకుని, దానిలో స్టార్ గుర్తున్నది ఉంటుంది కదా, దానిలో వేసేసుకుని సింపుల్గా చక్కగా పెట్టేసుకోవటం అనమాట. నేను ఇది నైట్ టైం పెట్టానండి. నైట్ నైన్ ఓ క్లాక్ అలాగా మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు చక్కగా ఫ్యాన్ వేసుకుని పెట్టుకున్నాను అనమాట. పొద్దున్నే పెట్టాలంటే మనకి పిల్లలతో అవ్వదు కదండి, బా బాక్సులు అని చెప్పేసి టిఫిన్లని పూజలని అన్నీ మనం బిజీ బిజీగా ఉంటాం కాబట్టి ఇలా నైట్ టైం హాయిగా పనులన్నీ అయిపోయిన తర్వాత మనం ఇలా వడియాలు పెట్టేసుకుంటే మార్నింగ్ కల్లా మనకి అవి చక్కగా ఆరిపోయి ఉంటాయి. అప్పుడు తీసుకెళ్ళి ఎండలో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా మనకు కావాల్సిన సైజుల్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఒక్క రోజులోనే ఈ వడియాలు ఈజీగా ఎండిపోతాయండి. కావాలనుకుంటే ఇంకొక రోజు పెట్టేసుకుని మనం బాక్స్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా వడియాలన్నీ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నేను అవన్నీ తీసేసి అప్పుడు ఇలా ప్లేట్లో వేసేసి ఎండబెట్టాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో. ఒక్క నైటే, just night, next day morning కల్లా చక్కగా ఊడొచ్చేస్తున్నాయి. వీటిని తీసుకెళ్ళిపోయి ఎండలో పెట్టేశాను అనమాట. ఎండలో పెట్టిన సాయంత్రానికల్లా చక్కగా గలగల ఎండిపోయాయండి. వీటిని ఇప్పుడు ఒకసారి వేయించుకొని చూసుకుందామా. మామూలు వడియాలలాగానే మనం మిగతా వడియాలన్నీ వేయించుకుంటుంటాం కదా, అలాగే కొంచెం నూనె వేడైన తర్వాత, బాగా వేడైన తర్వాత వేస్తే చక్కగా ఇలా వేయగానే అలాగా పొంగిపోతాయండి. ఈ వడియాలు మనకి చక్కగా పప్పుల్లో, సాంబార్లో, చారుల్లో, అంతేకాకుండా సాయంత్రం స్నాక్స్ లాగా మనకి మురుకులు అని చెప్పేసి పెట్టేస్తే పిల్లలు తినేస్తారనమాట. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారండి. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఈ వడియాలు. గుల్ల గుల్లగా చక్కగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి ఎలా కుదిరింది నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్లో ఉన్న ఇంకా రకరకాల వడియాలు, అప్పడాలు, రకరకాల ఊరగాయలు, అంతేకాకుండా రీసెంట్గా నేను తయారు చేసిన మామిడికాయతో ఊరమిరపకాయలు తయారు చేశాను. అవన్నీ కూడా ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి మీ అందరికీ కనుక నచ్చితేనే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.